హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. మొన్న ఈ మధ్య మా సంపత్ బాక్స్లోకి అన్నం బదులు కూర మాత్రమే తీసుకుని వెళ్ళాడు, అంత టేస్టీగా ఉంది, ఆ కూర ఏంటో చెప్పండి అని అన్నాను కదండి. కొంతమంది చానపకాయ కూర అని చెప్పారు, పొట్లకాయ అన్నారు. సో ఇంచుమించు అలా చూడడానికి రిలేటెడ్గా ఉన్నాయి కనుక వాళ్ళు పెట్టారనమాట. పచ్చిబొప్పాయి కూర అని కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చింది బాలసరస్వతి గారండి. నిజమేనండి, ఇది పచ్చి బొప్పాయికాయతో కూర అనమాట. అంటే మా తోటలో పచ్చి బొప్పాయికాయ అనమాట. మా సంపత్కి అయితే పచ్చి బొప్పాయికాయ కూర చాలా ఇష్టం అనమాట. వాడు ఇంకా పండు తిండు కానీ కూర తింటాడు. వాడి కోసమని ఒక పచ్చి బొప్పాయికాయ తెంపి వచ్చామన్నమాట. చక్కగా శుభ్రంగా కడిగేసి తొక్కది తీసేసాను. లోపల గింజలు ఇంకా నలుపు అవ్వలేదు, తెల్లగా ఉన్నాయి. ఆ తెల్ల గింజలను తీసేసాను. ఈ బొప్పాయికాయ తొక్క తీసి కట్ చేసి లోపల గింజలు తీసాక పైన ఒక పొరలాంటిది ఉంటుంది కూడా, అది కూడా తీసేయాలండి. ఎందుకంటే బొప్పాయికాయ గింజలు చిన్న చిన్నగా ఇంకా ఏమైనా ఉంటాయి చూసారా, అవి కూడా కూరలోకి వస్తే చిన్న చేదు వచ్చే అవకాశం ఉందన్నమాట. సో అది పల్చగా లేయర్ కూడా తీసేసామనుకోండి, ఇంకా కూర చాలా చక్కగా కమ్మగా ఉంటుందన్నమాట. చిన్న చీరుగా తరిగానమాట. నాకు ఇలా తరగడం చాలా ఇష్టం. ఆనపకాయ కానీ, పుల్లగుమ్మడికాయ కానీ, బొప్పాయికాయ కానీ చాలా సన్నగా తరుగుతాను. అలాగే పొట్టు పెసరపప్పు నానబెట్టి పెట్టేసుకున్నాను అనమాట, ఇది కమ్మగా ఉండటం కోసం అనేసి. లేదంటే మనకు ఉల్లిపాయతో లేదంటే నూలు పొడితో రకరకాలుగా పచ్చిబొప్పాయికాయ చేసుకోవచ్చు కూర. అలాగే పచ్చి బొప్పాయికి అయితే నేను ఆవకాయ కూడా పెట్టానండి. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి. అచ్చంగా దోసకాయ లాగానే కరకరలాడుతూ చాలా బాగుంటుందన్నమాట. అయితే స్టవ్ వెలిగించి కాస్త నూనె వేసుకొని శనగపప్పు మినప్పప్పు కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఒకే ఒక ఎండుమిరపకాయ తుంచుకున్నానండి. అవసరమైతే ఇంకో పచ్చిమిర్చి వేస్తాను. దీనికి కారం ఎక్కువ పట్టదనమాట. బొప్పాయికాయ కూర అలాంటివి ఎక్కువగా ఉప్పు కారాలు పట్టవు, కమ్మగా ఉంటాయి. అందులోకి ఇది అన్నంలోకి రోటీలోకి అయితే కొంచెం కారం పెంచుకోవచ్చు, కానీ డైరెక్ట్గా ఒక్క కూరే తినాలనుకోవడం కనుక ఒకే ఒక ఎండుమిరపకాయ వేసాను. అవసరమైతే లాస్ట్లో ఇంకో పచ్చిమిర్చి కలుపుతాను అనమాట. పోపు వేగిపోయిన తర్వాత ఇందులో ఇంగువ వేసుకోవాలండి. కమ్మటి కూరలో ఇంగువ వేస్తేనే చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న పొట్టు పెసరపప్పు కూడా వేసేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న బొప్పాయికాయ ముక్కలు కూడా వేసేసానండి. ఉడకటానికి కొద్దిగా నీళ్లు వేసుకున్నాను. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఉప్పు బదులు ఇక్కడ నేను సాయంత్రం లవణం వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టేస్తే, చిన్న మంటతో మూత పెట్టేసాం అనుకోండి, ఇంకా మనం ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. చిన్న మంట మీద మగ్గుతూ ఉంటుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇందులో కమ్మదనం ఇంకా పెరగడం కోసమే నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. నేను చేసే కూర క్వాంటిటీ ఎక్కువగా ఉంది కనుక ఒక్క పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందులో ఒక ఎండుమిరపకాయ, ఇప్పుడు ఒక పచ్చిమిర్చి. దీంట్లో పొడి కారం అస్సలు సూట్ అవ్వదండి. చక్కగా గ్రైండ్ చేసేసుకున్నానండి కొబ్బరి కూడాను. లాస్ట్లో ఇది యాడ్ చేయడమే అనమాట. ఇంకా కూరలో మనం అన్నీ ఒకేసారి వేసేసుకున్నాం కదా, మధ్యలో ఒకసారి కలుపుకోవడమే అనమాట. నానబెట్టి పెట్టడం వల్ల పెసరపప్పు ఉడికిపోతుంది వేగంగానే. పచ్చిపప్పాయికాయ కూడాను అందులో ఉందంత వాటరే కనుక చక్కగా కుక్ అయిపోతుందండి. నీళ్ళు ఎక్కువగా వేయక్కర్లే, కొద్దిగానే వేసుకోవాలి. ఇంకా మూడు వంతులు ఉడికిపోయింది, ఇంకొక వంతు ఉడకాలి అనుకునేటప్పుడు ఈ పచ్చి కొబ్బరి కూడా వేసేసాను అనమాట. ఈ కొబ్బరితో పాటు ఆ మిగతాది కూడా కుక్ అయిపోయింది అనుకోండి, చాలా కమ్మదనం వస్తుంది. మళ్ళీ లాస్ట్లో ఇంకా ఆయిల్ ఎక్స్ట్రా యాడ్ చేయగల, మొదట పోపులో ఏది నూనె వేసానో అదే నూనె సరిపోతుంది అనమాట.
అంతా బాగా కలుపుకొని మూత పెట్టేశానండి. అంతేనండి, మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత చక్కగా కూర దగ్గరకు వచ్చేసిందండి. చక్కగా ఉడికిపోయింది. అసలు ఇది ఎంత కమ్మగా ఉందంటే ఇందులో మనం ఎక్కడ షుగర్ కానీ బెల్లం కానీ వేయలేదు. కానీ పెసరపప్పు కమ్మదనం, బొప్పాయికాయ కమ్మదనం, కొబ్బరి కూడా వేసాం కదండి. లైట్గా ఒక స్వీట్నెస్ వస్తుందన్నమాట. అది స్వీట్నెస్ అని అనరు, కమ్మదనం అంటారనమాట. కొంచెం తగ్గినట్టు అనిపించి కొద్దిగా సాల్ట్ కలుపుకున్నాను లాస్ట్లో, మళ్ళీ బాగా కలుపుకున్నాను. చాలా బాగుంటుంది, పొట్టకి ఇబ్బంది కలగదు, హాయిగా ఉంటుంది. అన్నంలోకి తినచ్చు, పుల్కాల్లోకి అయితే ఇంకా బెస్ట్ కాంబినేషన్ అనమాట. చూసారా, నేను బొప్పాయికాయ అని చెప్పకపోవడం కారణం ఏంటంటే చాలామంది బొప్పాయికాయ అనగానే అసలు చూడనే చూడరు. కానీ చూడడం కాదండి, చేసి రుచి చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. చాలామంది చేసుకుంటారు. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు, బ్యాచిలర్స్, స్టూడెంట్స్ కోసం అనేసి నేను చెప్తున్నాను అనమాట. పచ్చి బొప్పాయికాయ చాలా చవకగా దొరుకుతుంది, మనకు చెట్టు ఉంటే ఈజీగా వస్తుంది, అది వండుకోవచ్చు. పచ్చి బొప్పాయికాయ ఇది మా తోటలోదనమాట. ఇంకా ఆనందం ఇంకా ఎక్కువగా ఉందనమాట, మేము పండించి మేము వండుకున్నది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.